హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to నా చేతిరాతలు యూట్యూబ్ ఛానల్. I'm Manjeera. నేను ఒక సెల్ఫ్ పబ్లిషింగ్ ప్లాట్ఫామ్లో చిన్న రచయితని. నేను రాసే రచనలు యూట్యూబ్లో కూడా అప్లోడ్ చేయాలని ఆలోచనతో ఈ ఛానల్ మొదలుపెట్టాను. ఈ కథ కాకుండా దీని తర్వాత నుంచి వచ్చే స్టోరీస్ అన్నీ కూడా నేను రాసినవే. ఈ కథ విషయానికి వస్తే ఇదొక అందమైన లవ్ స్టోరీ. మీకు చాలా నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక మొదలు పెడదామా? ఈ స్టోరీకి నేను పెట్టిన పేరు నా మనసే. సో నా మనసే పార్ట్ వన్ స్టార్ట్ చేద్దామా? టైం మూడున్నర చూపిస్తుంది నా చేతికున్న వాచ్. చుట్టూ కొలీగ్స్ ఈ వీకెండ్ ఎలా గడపాలని చేస్తున్న డిస్కషన్ వింటూ నేనేం చేయాలని ఆలోచిస్తున్నా. కార్తీక్ సార్, మిమ్మల్ని మేనేజర్ పిలుస్తున్నారు అంటూ వచ్చాడు అటెండర్. మళ్ళీ ఏమొచ్చిందో అనుకుంటూ లేచి మేనేజర్ రూమ్కి వెళ్ళాను. సార్ పిలిచారట. Yes Karthik, take your seat అనడంతో చైర్ వెనక్కి లాగి కూర్చున్నాను. నన్ను పిలిపించిన కారణం చెప్పడానికి సిద్ధపడినట్టు ఫేస్ పెట్టారు మా మేనేజర్. ఏంటో అని నేను కూడా వినడానికి సిద్ధపడగానే, వెల్ మిస్టర్ కార్తిక్, మీ ప్రాజెక్ట్ మరొక టూ మంత్స్లో కంప్లీట్ అవబోతుంది కదా? Yes sir. మీ వర్క్ రేటింగ్, ఎక్స్పీరియన్స్ నచ్చి బాస్ మీకు ఒక కొత్త ప్రాజెక్ట్ ఇవ్వబోతున్నారు. అది కూడా వర్క్ ఫ్రమ్ హోమ్. బట్ ఈ ప్రాజెక్ట్ గురించి మీరు బయట ఎవరితోనూ డిస్కస్ చేయకూడదు. ఇది బాస్ ఆర్డర్. ఎందుకంటే ఈ ప్రాజెక్ట్లో కాంప్లికేషన్స్ చాలా ఉన్నాయి. సో ప్రాజెక్ట్ డీటెయిల్స్ కానీ ఎవరు టేకప్ చేశారో కూడా తెలియకూడదని ఆర్డర్. మీ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వడానికి అవ్వగానే ఈ కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాలి. దానికోసం మీరు అఫీషియల్గా ఏదో ఒక రీజన్ చెప్పి లాంగ్ లీవ్ తీసుకోండి. లీవ్ గురించి ముందే మీ కొలీగ్స్కి తెలిస్తే అది ప్రాజెక్ట్ గురించి అని తెలిసే ఛాన్స్ ఉండదు. సో ఈ ప్రాజెక్ట్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మీ మీద అనుమానం రాదు, బయట వాళ్ళకి కూడా తెలీదు. అండ్ మీతో పాటు ఈ ప్రాజెక్ట్ టేకప్ చేసేవాళ్ళు ఎవరో ఆ టైంకి చెప్తాం. Is it clear అన్నారు. Yes sir. Okay, ఒక్కడివే కాదు కాబట్టి ఏదైనా లొకేషన్ ప్లాన్ చేసుకో. ఎవరింట్లో వాళ్ళు కూర్చుని చేసుకోకుండా కలిసి చేయాలి కాబట్టి అదే బెటర్ అని సజెస్ట్ చేశారు ఆయన. వెంటనే నా బుర్రలో వచ్చిన ఐడియాని ఆయన ముందు ప్రజెంట్ చేసేసాను. నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు సజెస్ట్ చేద్దాం అనుకుంటున్నాను సార్. అది చాలా చిన్న పల్లెటూరు. అలాంటి ప్లేస్లో ప్రాజెక్ట్ చేస్తామని ఎవరూ గెస్ చేయరు కూడా. చాలా కూల్గా ఉంటుంది, ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. నేను ఆ ప్లేస్కి వెళ్దాం అనుకుంటున్నాను, ఒకవేళ వచ్చే ప్రాజెక్ట్ మెంబర్ ఒప్పుకుంటే.
ఓకే, మీ ఇష్టం, మీరు ఎక్కడికైనా వెళ్ళండి. ప్రాజెక్ట్ ఇన్ టైంలో ఎలాంటి ప్రాబ్లం లేకుండా కంప్లీట్ అవ్వడం ముఖ్యం అన్నారు. ఓకే సార్, నేను మెల్లగా లీవ్ గురించి నా కొలీగ్కి చెప్తాను. ఆ తర్వాత లీవ్కి అప్లై చేస్తాను. Okay, now you can go. Thank you sir అని బయటకు వచ్చి కుర్చీలో కూలబడ్డాను. ప్రాజెక్ట్ సీక్రెట్గా జరగాలి అంటున్నారంటే ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లేక అంత ఇంపార్టెంటా? ఏదైనా ఈ ప్రాజెక్ట్ నాకు ఇచ్చారంటే డెఫినెట్గా నా కెరీర్కి ప్లస్ అవుతుందని హ్యాపీగా ఫీల్ అయ్యాను. వర్క్ కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి మా అమ్మ నా కోసం రెడీగా ఉంది, వాళ్ళ అన్నయ్యల మాటల రాయబారం మోయడానికి. మా అమ్మమ్మకి మా అమ్మకి ముగ్గురు అన్నయ్యలు, వాళ్ళందరికీ అమ్మలు ఉన్నారు. నేనేమో వాళ్ళకున్న ఒక్కగానొక్క బావని. చూడ్డానికి బాగుంటాను, ఎంటెక్ చదివాను, మంచి జాబ్ చేస్తున్నాను. మా నాన్న కూడా బాగానే సంపాదించాడు, పైగా ఒక్కడనే కొడుకుని. ఈ కారణాల వల్ల మా మామ వాళ్ళందరూ నన్ను అల్లుడిగా చేసుకోవాలని గత కొన్నేళ్ళుగా చేయని ప్రయత్నం లేదు. ఎంతలా అంటే నాకే కాదు, మా పేరెంట్స్కి కూడా విసుగొచ్చేసింది వాళ్ళ ప్రయత్నాలతో. నా అదృష్టం ఏంటంటే వాళ్ళు ఎన్నిసార్లు అడిగినా మా పేరెంట్స్ కార్తీక్కి ఇష్టమైతే మాకేమీ అభ్యంతరం లేదని చెప్పడం. నన్ను అడిగేంత ఛాన్స్ నేను ఎప్పుడూ ఇవ్వను. వాళ్ళ అమ్మాయిలను చేసుకోనని ముందే చెప్పేశాను మా అమ్మ నాన్నకి. ఎందుకంటే నా మరదళ్ళ మీద ప్రేమ, పెళ్ళి ఇలాంటి ఫీలింగ్ నాకెప్పుడూ లేదు. ప్రస్తుతానికి నాకున్న డ్రీమ్ ఒక సూపర్ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవడం. ఈ బ్యాచిలర్ లైఫ్ బోర్ కొట్టేసింది. అందుకే నా ప్రేయసి ఎప్పుడు దొరుకుతుందా అని వెతికే ప్రయత్నంలో ఉన్నా. అలా ఇంటికెళ్ళి కూర్చున్నానో లేదో మా అమ్మ ఎలా వచ్చి పక్కన కూర్చుంది నాని అంటూ. హామా అన్నాను. మధ్యాహ్నం చిన్న మావయ్య ఫోన్ చేశాడ్రా, శాంతి చదువు అయిపోయిందట అంది. ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళకి తలకి ఎక్కదా? నాకు ఇష్టం లేదమ్మా, ఈసారి చెప్తే గట్టిగా చెప్పే నో అన్నానని అన్నాను విసుగ్గా. సరేనా అన్నా, అది నీ ఇష్టమని మేమెప్పుడో చెప్పాంగా, కానీ ఎందుకొద్దని వాళ్ళకి కారణం చెప్పాలి. అసలు నువ్వు పెళ్ళెప్పుడు చేసుకోవాలి అనుకుంటున్నావు? చేసుకుంటా, మంచి అమ్మాయి దొరకని, దొరికితే వెంటనే చేసుకుంటా. అయితే మేము మ్యాచెస్ చూడమా? ఎలాగో చూడడం స్టార్ట్ చేస్తే ఈసారి మావయ్య వాళ్ళు అడిగినా మ్యాచ్ చూసేసామని చెప్పొచ్చు, వాళ్ళు మళ్ళీ అడగరు. నీకు నచ్చిన వాళ్ళని నువ్వు చేసుకోవచ్చు. మీ నాన్న కూడా ఇదే అన్నారు.
అమ్మ చెప్పింది బాగానే ఉందనిపించింది నాకు. ఇంకో టూ మంత్స్లో ఎలాగూ అమ్మమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాలి. మావయ్య వాళ్ళు ఉండేది అక్కడే కాబట్టి వాళ్ళు నన్ను ఇబ్బంది పెట్టకుండా ఇలా చేస్తే సరిపోతుంది అనిపించింది. ఈలోపు నేను నాకు నచ్చిన అమ్మాయిని వెతుక్కోవచ్చు. అదే కాదంటే నచ్చితే అరేంజ్డ్ మ్యారేజ్నే లవ్ మ్యారేజ్గా మార్చుకుందామని ఫిక్స్ అయ్యాను. సరే అమ్మా, చూడండి ఇంకో విషయం, రెండు నెలల తర్వాత నేను అమ్మమ్మ ఊరికి వెళ్తున్నా ఆఫీస్ పని మీద అన్నాను. అవునా, ఆ ఊర్లో ఆఫీస్ పనే ఉందిరా నీకు అని అడిగింది. అమ్మమ్మ దగ్గరికి వెళ్ళి చాలా కాలం అయిందిగా, సో లీవ్ తీసుకుని వెళ్తున్నా, అక్కడి నుంచే వర్క్ చేస్తా అన్నాను. సరేలే అని లోపలికి వెళ్ళిపోయింది. మా అమ్మమ్మ అంటే నాకు చాలా ఇష్టం. చిన్నప్పటి నుంచి ప్రతి హాలిడేస్కి అక్కడికే వెళ్ళిపోయేవాడిని. నన్ను చాలా గారాబంగా చూసేవాళ్ళు అమ్మమ్మ తాతయ్య. వాళ్ళ దగ్గరికి ఎప్పుడు వెళ్ళినా రోజులు ఎలా గడుస్తాయో తెలిసేది కాదు. కాస్త పెద్దవాడిని అయ్యాక ఫ్రెండ్స్తో తిరుగుళ్ళు, జాబ్ వచ్చాక వీకెండ్ పార్టీస్ అంటూ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు చాలా కాలంగా. ఇప్పుడు ఆ ఊరు సజెస్ట్ చేయడానికి కారణం అమ్మమ్మ వాళ్ళ దగ్గర కొన్ని రోజులు ఉండాలని కోరికతో. అక్కడుంటే నేను చిన్నపిల్లాన్ని అయిపోతాను వాళ్ళ ప్రేమ గారాబంతో. అయినా వచ్చే కొలీగ్ దీనికి ఒప్పుకోవాలిగా అనే డౌట్ వచ్చింది. ఒప్పుకోకపోతే అనే దిగులు కూడా మొదలైంది. కానీ ఒప్పించాలని మళ్ళీ ఫిక్స్ అయ్యాను. రెండు నెలలు అయిపోయాయి. చాలా కష్టంగా గడిచాయి ఆ రోజులు నాకు. నేను ఎదుర్కొన్న పరిస్థితుల్ని అర్థం చేసుకుని మళ్ళీ మామూలు అవ్వడానికి చాలా టైం పట్టింది. ఎందుకో కానీ మా మావయ్యలు ఎవరు పెళ్ళి అని ఈ మధ్యన ఫోన్ చేయలేదు. అదొక రిలీఫ్ నాకు. నేను కంప్లీట్ చేయాల్సిన ప్రాజెక్ట్ కూడా అయిపోయింది. బాస్ నాకు అప్పగించిన కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయాల్సిన టైం కూడా వచ్చేసింది. ఆఫీస్లో లీవ్ కూడా తీసేసుకున్నాను. నా ప్రాజెక్ట్ అయిపోయిన తర్వాత రోజే మా మేనేజర్ పిలిచాడు న్యూ ప్రాజెక్ట్ గురించి చెప్పడానికి. కార్తీక్, మీరు ప్రాజెక్ట్ రేపటి నుంచి మొదలుపెట్టండి. మీతో పాటు ఈ ప్రాజెక్ట్కి ఒక అమ్మాయి వేరే బ్రాంచ్ నుంచి వస్తుంది. తనని ఇప్పుడు నీకు పరిచయం చేస్తాను అన్న మా మేనేజర్ మాటలకి గాల్లో తేలిపోయాను. ఎందుకంటే అమ్మాయి అనగానే చెప్పలేనంత ఆనందం కలిగింది. రెడీ టు మింగిల్ అనే స్లోగాన్తో ఉన్న నాకు వెతకబోయిన తీగ కాలికి తగిలినట్టు నా ప్రాజెక్ట్కి ఒక అమ్మాయి రావడం ఏంటి, అది కూడా కేవలం ఇద్దరమే, ఆఫీస్లో కూడా కాదు. నా సంతోషాన్ని బయట పెట్టకుండా ఓకే సార్ అన్నాను. మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండగానే ఆ అమ్మాయి వచ్చేసింది. క్యాబిన్ డోర్ ఓపెన్ చేసి మే I come in sir అన్న పిలుపుకే పడిపోయాను. అబ్బా, ఎంత తీయగా ఉంది తన గొంతు. వెంటనే అమ్మాయిని చూడాలన్న ఆరాటం పెరిగిపోయినా తినబోయే ముందు రుచి అడగడం ఎందుకు అనుకుని తనని చూసే క్షణం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నా. ఎస్ కమిన్ సౌమ్య అన్నాడు మా మేనేజర్.
Soumya, what a sweet name, ఎంత సౌమ్యంగా ఉంది అనుకున్నాను. తనొచ్చి నా పక్క సీట్లో కూర్చుంది. నేను తనని ఎప్పుడు చూస్తానా అని ఆరాటపడుతున్నా. కానీ నా ఆరాటం చూసి వాళ్ళకి డౌట్ వస్తుందని నా ఎక్సైట్మెంట్ని కంట్రోల్ చేసుకుని మెల్లగా స్మైలీ ఫేస్తో తన వైపు తిరిగాను. అంతే, నా మొహం మాడిపోయిన మసాలా దోశలా తయారైంది. అంత ఫేమస్ IT కంపెనీలో బెస్ట్ ఎంప్లాయ్ అంటే ఎంత పోష్గా ఉంటుందో అనుకున్నా. జీన్స్, మిడీస్, స్కర్ట్స్ ఇలా ఎన్నో ఊహించుకున్న నాకు మొహం మీద నీళ్లు పోసి నిద్ర లేపినట్టయింది తన దర్శనం. ఆ అమ్మాయి నేను ఊహించుకున్న రేంజ్లో కాదు కదా, యావరేజ్గా కూడా లేదు. మెడ దగ్గర నుంచి కళ్ళ వరకు పూర్తిగా కప్పేసిన ఫుల్ హ్యాండ్స్ చుడిదార్లో తలకి నిండుగా ఆయిల్ పెట్టి గట్టిగా జడకట్టి పాతకాలం అమ్మమ్మకి బ్రాండ్ అంబాసిడర్లా కనిపించింది. అప్పటి వరకు ప్రాజెక్ట్ మీద ఉన్న ఉత్సాహం కాస్త తను నా కొలీగ్ అని గుర్తురాగానే చెప్పలేనంత నిరుత్సాహం కూడా కలిగింది నాకు. Karthik, she your colleague Miss Soumya Miss Soumya అని పరిచయం చేశాడు మేనేజర్. She Karthik అన్నాడు నన్ను కూడా చూపిస్తూ. ఇష్టం లేకుండానే ఫార్మాలిటీ కోసం షేక్ హ్యాండ్ ఇవ్వడానికి చేయి చాపాను. మొహంలో కనీసం నవ్వు కూడా లేకుండా నన్ను చూసి చూడకుండా హాయ్ అంది. అబ్బో, నీ షేక్ హ్యాండ్ కోసం నేనేం చచ్చిపోవట్లేదులే, ఇదే మంచిది అనుకుని నేను కూడా హాయ్ చెప్పి మళ్ళీ తన మొహం కనిపించని విధంగా వేరే వైపుకి తిరిగి కూర్చున్నాను. సౌమ్య, నీకు ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్ మొత్తం తెలుసు అనుకుంటా.